హాయ్! నమస్తే. Oka chinna maata. నిజంగా నమ్మండి. నన్ను నమ్మి ఈ ఫేస్ ప్యాక్‌ని ఇంట్లోనే తయారు చేసుకుని యూజ్ చేయండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సన్ ట్యానింగ్ ఇప్పుడు మనకి Summerలో ముందుగా మన ఫేస్ ట్యాన్ అయిపోతూ ఉంటుంది. అట్లాగే బయట తిరిగే వాళ్ళు, బైక్స్ మీద తిరిగే వాళ్ళకి హ్యాండ్స్, అట్లాగే నెక్, బ్యాక్ నెక్ చాలా ట్యాన్ అయిపోయి అగ్లీగా కనిపిస్తాము. ఉన్న కలర్ కూడా తగ్గిపోతాము. డెడ్ స్కిన్ని బాగా రిమూవ్ చేయాలి అంటే ఇట్లా మనం ఒక మంచి ఫేస్ ప్యాక్‌ని ఫ్లాక్స్ సీడ్స్‌తో తయారు చేసుకుందాం. దీనికోసం నేను కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను. అలాగే ఒక్క 4 బాదం తీసుకున్నాను. ఈ రెండింటిని మనము చక్కగా పౌడర్ చేసేద్దాం. వీటి వలన ఏమవుతుందంటే యాంటీ ఏజింగ్ గాను స్కిన్ బ్రైటన్ అవుతుంది. అలాగే మన డ్యామేజ్ అయిన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ పౌడర్‌ని మనము ఫేస్ ప్యాక్‌గా యూజ్ చేస్తాం. దీనికి ఒక చిన్న చిట్కా ఏంటంటే ఈ పౌడర్‌లో కొంచెం మిశ్రీ కలుపుకొని పాలల్లో కలుపుకొని, మిశ్రీ అంటే పటికి బెల్లం, పటికి బెల్లం పాలల్లో కలుపుకొని ఈ పౌడర్‌ని యాడ్ చేసుకుని తాగినట్లయితే మనకు ఒక ఇమ్యూనిటీ బూస్టింగ్‌గా కూడా అయిపోతుంది. ఇలా డబుల్ పర్పస్ ఉన్న ఈ స్కిన్ పౌడర్‌ని తప్పకుండా మీరు ఇంట్లో రెడీ చేసి పెట్టుకోండి. 1 మంత్ అయినా స్టోర్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫేస్ ప్యాక్ యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇలా మనకి ఇమ్యూనిటీ బూస్టర్‌గా పాలకి కూడా కలుపుకొని తాగేసేయచ్చన్నమాట. ఈజీగా మనం ఈ ఫేస్ ప్యాక్‌ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. దీనికోసమైతే ఇది ఒక 1 మంత్ స్టోర్ ఉండేటట్టుగా మనం చేసుకోవాలి అంటే కొంచెం క్వాంటిటీని మీరు ఇదే క్వాంటిటీని పెంచుకోండి. నేనైతే ఇది ఇప్పుడు ఒక 4-5 డేస్‌కి సరిపడా, లేదు 1 వీక్ పైనే వచ్చేస్తుంది. నేనైతే ఇది వీక్లీ థ్రైస్ అంటే లేదా రోజు విడిచి రోజు అప్లై చేసుకున్నాను. చాలా మంచి రిజల్ట్ ఉంది. అందుకే నేను మీ అందరితోటి ఈ విషయం షేర్ చేసుకుంటున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఫర్ ఫేస్ అనుకోండి ఒక స్పూన్ సరిపోతుంది. బ్యాక్ నెక్, హ్యాండ్స్ మీ యొక్క ఫెసిలిటీ మీకు ఎంత కావాలి అన్నది మీరు క్వాంటిటీని ఇంక్రీజ్ చేసుకోండి. ఇక్కడైతే నేను హ్యాండ్స్‌కు మీద చూపిస్తున్నాను కాబట్టి కొంచెం క్వాంటిటీలో మీకు చూపిస్తున్నాను. దీనికోసం మనం ఈ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్‌లో కొంచెం పచ్చి పాలు యాడ్ చేయండి. ఇదే కనుక ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళైతే దానికోసం మీరు పెరుగుని యూస్ చేసుకోండి. లేదా పెరుగుని మజ్జిగలా తయారు చేసి ఆ మజ్జిగని వేయండి. అప్పుడు మీకు ఆయిల్ స్కిన్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకిప్పుడు నేను మామూలుగా ఓవరాల్ డ్రై స్కిన్ లేదంటే నార్మల్ స్కిన్ వాళ్ళైతే ఇట్లా మనం పాలు యూస్ చేసేయచ్చు. దానిలో కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేసుకోండి. Rose water oil skin both ఎవ్వరు ఏ స్కిన్ వాళ్ళైనా సరే రోజ్ వాటర్ అయితే వాడచ్చు. ఇక ఇది కలిపిన తర్వాత మనము ఈ థిక్ అండ్ టైట్‌గా అవ్వడానికి ఒక్క 2 మినిట్స్ మనం ఆ ఫేస్ ప్యాక్‌ని పక్కన పెట్టేసేయాలి. అంటే కొంచెం వాటరీగా ఉంది కదా! అది మనం ఎప్పుడైతే ఆ పౌడర్ కొంచెం జెల్‌లా తయారవుతుంది. మనం దాన్ని థిక్‌గా రావడానికి పౌడర్ మనం చూసుకుని వేసుకుని చక్కగా మనం కలుపుకుంటూ ఉన్నట్లయితే అది చూసారా థిక్‌గా అయిపోతుంది. అలా థిక్‌గా అయిపోయినంత వరకు మనము దాన్ని పాలు పీల్చేసుకోవాలన్నమాట మొత్తం అంతా. అలా పీల్చుకుని రోజ్ వాటర్ పాలు వేసాం కదా! పీల్చుకుని ఒక థిక్‌గా చక్కగా జెల్‌లా తయారైపోతుంది. అలా అయ్యేంత వరకు మనము ఆ పౌడర్‌ని యాడ్ చేసుకుని చక్కగా మనం దాన్ని ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టేసినట్లయితే నీట్‌గా మనకది ఒక మంచి లేయర్డ్ ఫేస్ ప్యాక్‌లా తయారైపోతుంది. దీన్ని మనము హ్యాండ్‌కి, అలాగే ఫేస్ మీద, బ్యాక్ నెక్‌కి, మీకు ఓపిక ఉంటే ఓవరాల్ బాడీ కూడా స్క్రబ్బర్‌లా కూడా యూజ్ చేసుకోవచ్చన్నమాట. నేను ఇక్కడ ఫేస్ ప్యాక్ గురించి చెప్తున్నాను కాబట్టి మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకుని థిక్ లేయర్‌గా ఫేస్ ప్యాక్ వేసుకోండి. ఇక స్క్రబ్బర్‌లా అంటారా? ఇది ఏదైనా సరే 10 to 15 minutes మనం ఫేస్ మీద అప్లై చేసుకుని వదిలేసినట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కంపల్సరీ మీరు వీక్లీ థ్రైస్, వారానికి 3 సార్లు అయితే మీరు అప్లై చేసుకోండి. సన్ ట్యాన్ అయితే మీకు అసలు సమ్మర్‌లో మీరు బయట తిరిగినా కూడా ఆ ట్యాన్ ఉండదు. మెయిన్ యాంటీ ఏజింగ్‌గా కూడా ఉంటారు. బ్రైటన్ అయిపోతారు. మాయిశ్చరైజ్డ్‌గా యూజ్ అవుతుంది మన స్కిన్. ఇక్కడ నేను ఒక 10 మినిట్స్ తర్వాత సెమీ డ్రై అయిన తర్వాత స్క్రబ్బింగ్ చేస్తున్నాను. అలా చేయటం వలన ఏమవుతుందంటే డెడ్ స్కిన్ పోతుంది. అలాగే మన స్కిన్ డ్యామేజ్ అయిన చోట కూడా ప్రొటెక్ట్‌గా అవ్వడానికి ఇట్లా నేను సర్క్యులర్ అలాగే మన స్క్రబ్ లాగా యూజ్ చేసుకుంటే గనక సర్క్యులర్ మూమెంట్స్ అంటారు కదా! అట్లా చేసుకుంటే clock wise, anti clock wise లాగా మన బొటన వేలుతో నలిపినట్లయితే, ఇట్లా రౌండ్‌గా తిప్పినట్లయితే మన స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ ఉందో అదంతా కూడా పోతుంది. అలాగే మన స్కిన్ కూడా బ్రైటన్ అవుతుంది. అలాగే హెయిర్ ఉంటుంది కదా మనకి, మన స్కిన్ మీద ఉన్న చిన్న చిన్న హెయిర్ ఉంటుంది కదా! అది కూడా మనకి పోతుంది. దీన్ని మనం ఓవరాల్ బాడీతో కూడా స్క్రబ్బర్‌లా కూడా చేసుకోండి. లేదు మేము ఫేస్ ప్యాక్ లాగే ఉంచుకుంటాము అంటే ఒక లేయర్ మీద డబల్ లేయర్ కింద కూడా వేసుకుని ఫేస్ ప్యాక్ ఉంచుకోవచ్చు. ఇన్ని ఉపయోగాలు ఉన్నది మనం బ్యూటీ పార్లర్‌కి వెళ్ళి గంటలు గంటలు ఉండి వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, మనీ స్పెండ్ చేయాలి. ఇవన్నీ కాకుండా మన ఇంట్లోనే చక్కగా ఫేస్ ప్యాక్, స్క్రబ్బు ఇన్ని ఉపయోగాలు ఉన్న ఒక మంచి ఫ్లాక్స్ సీడ్స్‌తో హ్యాపీగా ఒక ఫేస్ ప్యాక్‌లా తయారు చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ అన్నమాట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కనుక సెమీ డ్రైలోనే నేను ఇట్లా రబ్ చేశాను. ఆ తర్వాత మీరు మళ్ళీ డ్రై అయిపోయిన తర్వాత చక్కగా వాష్ చేసేసుకోవచ్చు. దీనికోసం మీరేమి స్పాంజ్‌తో క్లీన్ చేసుకోవడమో లేదు అవి ఏమీ అవసరం లేదు. డైరెక్ట్‌గా మీరు వాటర్‌తో, వామ్ వాటర్‌తో క్లీన్ చేసేసుకుని చక్కగా మీరు దాన్ని చూడండి ఎంత మాయిశ్చరైజ్డ్‌గా ఉందో స్కిన్, ఫేస్ కూడా చాలా బ్రైట్ అని వస్తుంది. మీకు అది నేను నా చేతి మీద చూపిస్తున్నాను కాబట్టి మీకు తెలియదు కానీ అదే ఫేస్ మీద చేసుకోండి, చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నేను ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే నేను ట్రై చేశాను కాబట్టి. Please try it. Thank you for watching.